హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు క్వైల్ ఫార్మింగ్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. నేను యూట్యూబ్లో మొదటగా ఫార్మింగ్ వీడియోస్ అలాగే ఫ్యాక్ట్ వీడియోస్ చేస్తూ ఉన్నాను. కానీ నా వీడియోస్లో ఎక్కువగా ఫార్మింగ్ గురించి అయితే చాలా మంది రెగ్యులర్గా డౌట్స్ అయితే అడగడం జరుగుతుంది. సో వారి కోసం అయితే ఈరోజు నేను ఫైనల్గా క్వైల్ ఫార్మింగ్ గురించి complete A to Z information అయితే తెలియజేయాలనుకుంటున్నాను. ముందుగా మీరు అక్కడ తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఫార్మింగ్ చేయడానికి ఎంత ప్లేస్ కావాలి, అలాగే బ్రూడింగ్ ఎలా చేయాలి, అలాగే షెడ్ని ఎలా రెడీ చేసుకోవాలి, అలాగే బ్రూడింగ్ తర్వాత వాటిని థర్టీ డేస్ వరకు ఎలా పెంచాలి, వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటి మార్కెటింగ్ ఎన్ని విధాలుగా చేసుకోవచ్చు, అలాగే వాటిని ఈజీగా మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి. సో ఇలాంటి విషయాలన్నీ అయితే మీరు ముందుగా తెలుసుకొని దీనిలోకి అయితే అడుగు పెట్టాలి. ఇవన్నీ తెలుసుకోకుండా మీరు క్వైల్ ఫార్మింగ్లోకి దిగితే మీరు ఖచ్చితంగా నష్టపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ముందుగా మీరు ఈ విషయాలన్నీ అయితే తెలుసుకొని మీరైతే ఈ ఫార్మింగ్లోకి దిగండి. సో ఫస్ట్ మీరు చేయవలసింది, మీరు వీక్లీ ఎన్ని బర్డ్స్ని పెంచాలనుకుంటున్నారు, వీక్లీ ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ అట్లా దాన్ని బట్టి మీరైతే ఒక షెడ్ని రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ముందుగానే వేలకు వేలు లక్షలకు లక్షలు ఖర్చు పెట్టి కొత్త షెడ్లు అయితే నిర్మించవద్దు. ఎందుకంటే మీరు కొత్త షెడ్లు నిర్మించడం వల్ల మీకు లక్ష నుంచి పైనే ఖర్చు అవుతుంది. దాన్ని మీరు సంపాదించాలంటే చాలా టైం పడుతుంది. ఒకవేళ మీరు దాన్ని కంటిన్యూస్ గా నిలబడి చేసుకుంటే ఇబ్బంది లేదు. కానీ కొంతమంది కొన్ని బ్యాచెస్ తీసిన తర్వాత దాని మీద విసుగు వచ్చేసి అది ఇది ఆపివేయడం జరుగుతుంది. దానివల్ల మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ని మళ్ళీ రిటర్న్ చేసుకోలేరు. కాబట్టి మీరు ముందుగా మీరు ముందుగా చేయాల్సింది ఏంటంటే, మీకు దగ్గరలో ప్లేస్ ఉంటే, లేదంటే మీకు దగ్గరలో ఏమైనా షెడ్స్ ఉంటే మీ ఓన్వి, వాటినే షెడ్ అంటే షెడ్ అనే కాదు, ఏమైనా పాత రూమ్స్ ఉన్నా సరే వాటిని మీరు చుట్టూ పాములు కానీ ఏమైనా పిల్లులు అట్లాంటివి ఏమి రాకుండా మీరైతే వాటిని రెడీ చేసుకోండి. అట్లా ఏమైనా దొరికితే, ఒకవేళ అవి దొరకకపోతే మీరు రెంట్ తీసుకోండి. మీకు ఒకవేళ మీకు రెంట్ కూడా దొరక దొరకలేదంటే మీరు చేయాల్సింది, ఒక ప్లేస్ ఉంటే ప్లేస్ లో మీరు చీప్ అండ్ బెస్ట్ లో సింపుల్ గా ఒక అట్ట ముక్కలతో కానీ పాత రేకులతో కానీ అయితే మీరు షెడ్ ను రెడీ చేసుకోవాలి. సో అలా చేసుకోవడం వల్ల అయితే మీకు ఇన్వెస్ట్మెంట్ కాస్ట్ తగ్గుతుంది. మీరు ఈ షెడ్ యొక్క ఇన్వెస్ట్మెంట్ తగ్గించుకున్నట్లయితే మీకు ఇన్వెస్ట్మెంట్ కాస్ట్ చాలా వరకు తగ్గుతుంది. సో మీరు నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే, మీరు ఆ బ్రూడింగ్ షీట్ అంటే చిన్న పిల్లల్ని చిక్స్ ని ఫస్ట్ ఆఫ్ ఆల్ చిక్స్ ని తెస్తాం కదా, వాటిని పెంచుకోవడానికి సెవెన్ టు టెన్ డేస్ అయితే బ్రూడింగ్ ఉంటుంది. సో వాటిని పెంచడానికి అయితే మీరు బ్రూడింగ్ షీట్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. దాన్ని మనకి స్టీల్ బ్లూ కలర్ లో ఉంటాయి, అవైనా తీసుకోవచ్చు. లేదంటే అది కాస్ట్ ఎక్కువ అనుకుంటే మీరు సింపుల్ గా అటు రౌండ్ షేప్ లో అయితే ఏర్పాటు చేసుకోండి. మీకు పర్మనెంట్ స్ట్రక్చర్ గా ఉండాలంటే మీరు స్టీల్ స్టీల్ కలర్ లో షీట్ ఉంటుంది, ఒక two two feet one and half feet height ఉండేది, మనకి ఐరన్ షాప్ లో దొరుకుతాయి. సో అవి అయితే సిక్స్ బై సిక్స్ ఏరియా ఉండేటట్టు, అంటే ఒక twenty four to twenty five feets ఉండేటట్టు షీట్ తెచ్చుకొని మీరు సర్కిల్ షేప్ లో రెడీ చేసుకోవాలి. తర్వాత బ్రూడింగ్ షీట్ తీసుకున్న తర్వాత మీరు ఒక ఏరియాలో అయితే ఆ బ్రూడింగ్ షీట్ ని ఏర్పాటు చేసుకొని మీరు చేయాల్సింది ఏంటంటే, నెక్స్ట్ మీరు చిక్స్ గురించి ఆలోచించాలి. చిక్స్ అనేది అవి మీకు దగ్గరలో ఎక్కడైనా ఫామ్ ఉందేమో చూసుకోండి. ఆ ఫామ్కి వెళ్ళి అయితే ఒకసారి విజిట్ చేసి మీరైతే అయితే అక్కడి నుంచి తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు ముందుగానే ఇంక్యుబేటర్ మిషన్లు లక్షలకు లక్షలు పెట్టి కొనేసి అవి మీరు తర్వాత వాటిని ఇన్వెస్ట్మెంట్ కాస్ట్ ఎక్కువైపోతుంది. మీరు six months to one year వరకు అయితే చేసిన తర్వాత మీరు ఇందులో పర్లేదు, నాకు బాగుంది, నేను ఇదే కంటిన్యూ చేస్తాను అనుకున్నప్పుడు మాత్రమే మీరు పర్మనెంట్ గా హ్యాచింగ్ మిషన్స్, ఇంక్యుబేటర్స్ తెచ్చుకోండి. అప్పటి వరకు ఒక ఆరు నెలలు అయితే మీరు బయట నుంచి అయితే చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు వారానికి ఐదు వందలు లేదా వెయ్యి చిక్స్ అయితే తెచ్చి ముందు అయితే బ్రూడింగ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇవి పెంచిన తర్వాత మళ్ళీ మార్కెటింగ్ కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి. సో కాబట్టి మీరు ముందుగా ఫైవ్ హండ్రెడ్ చిక్స్ తో స్టార్ట్ చేయండి. మీరు ఎలా చేస్తారంటే ఈ బ్రూడింగ్ బ్రూడింగ్ షీట్ ని రెడీ చేసుకున్న తర్వాత దాంట్లో మీరు ఫైవ్ హండ్రెడ్ చిక్స్ కి ఫైవ్ హండ్రెడ్ వాట్స్ బల్బ్ అయితే ఏర్పాటు చేసుకోవాలి. ఈ బల్బ్స్ ని ఎలా ఏర్పాటు చేసుకోవాలంటే హండ్రెడ్ వాట్స్ ఉంటాయి, టూ హండ్రెడ్ వాట్స్ కూడా ఉంటాయి. దగ్గర ఉన్న ఎలక్ట్రిక్ షాప్ లోకి వెళ్ళి చూ తీసుకోండి. మాక్సిమం టూ హండ్రెడ్ వాట్స్ లేదా హండ్రెడ్ వాట్స్ ఏర్పాటు చేసుకోండి. టూ హండ్రెడ్ వాట్స్ అయితే ఒక టూ టు త్రీ బల్బ్స్ అయితే సరిపోతాయి. ఇవి మనం బయట ఈ బల్బ్స్ కి హోల్డర్స్ ఉంటాయి కదా, ఇవి మీరు ప్లాస్టిక్ ఇవి వాడితే ఎంత కంపెనీ వాడినా సరే ఆ హీట్ కి వెంటనే కరిగిపోతాయి. కాబట్టి ఆ మీరు వన్ ఆర్ టూ డేస్ వాడితే ఇవి కరిగిపోయి మీకు మళ్ళీ వేరే కొత్తవి బిగించాలి. కాబట్టి మీరు ఇలాంటివి చేయకుండా మీరు అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ అందులో సిరామిక్ హోల్డర్స్ ఉంటాయి, అవి పింగాణి, అవి మీరు ఆర్డర్ పెట్టుకొని ఒకసారి వాటిని సెట్ చేసుకుంటే అవి చాలా వరకు లైఫ్ ఎక్కువ ఉంటాయి. ఒక టూ త్రీ ఇయర్స్ వరకు మీకు ఇబ్బంది ఉండదు. మీరు ఇంకా వాటిని హోల్డర్స్ ని చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు సిరామిక్ హోల్డర్స్ యూజ్ చేయండి. తర్వాత వీటిని పైన వాటికి హీట్ కోసం ఆ మీరు ఏం చేయాలంటే ఆ మీరు ఆ చిక్స్ తెచ్చుకున్న తర్వాత మీరు ఏం చేయాలి, కింద మొత్తం ఫస్ట్ అంతా కింద పేపర్ వేస్తారు. ఫస్ట్ అయినే కాదు, ఎవ్రీడే మీరు పేపర్ చేంజ్ చేయాలి వాటికి పిల్లలకి. సో మీరు డైలీ పేపర్ చేంజ్ చేయాలి కదా. సో ఫస్ట్ రోజు పేపర్ చేసుకున్న తర్వాత మీరు చేయాల్సింది ఎల్లో ప్లేట్స్ ఉంటాయి, వాటిని తినడానికి ఎల్లో ప్లేట్స్ లైట్ల కింద పెట్టండి. అదే డ్రింకర్స్ ఫీడర్స్ అంటాం. ఫీడర్ అంటే ప్రెసెంట్ వాటికి చిన్న పిల్లలకి ప్లేట్స్ లో పెడతాం. ఆ డ్రింకర్స్ ఫీడర్స్ వచ్చేసి మీకు బయట వెటర్నరీ షాప్ లో దొరుకుతాయి. మీకు దగ్గరలో ఉన్న టౌన్ లో కానీ సిటీలో కానీ వెటర్నరీ షాప్ లో తెచ్చుకోండి. అక్కడ దొరకకపోతే మళ్ళీ అమెజాన్ ఫ్లిప్కార్ట్ లో ఉంటాయి, తీసుకోండి. సో అవి డ్రింకర్స్ ఫీడర్స్ ఎలా ఫిట్ చేసుకోవాలంటే, డ్రింకర్ అదే నీళ్ళు తాగే డ్రింకర్ ఉంటుంది కదా, ఫస్ట్ డే వీటికి బెల్లం నీళ్ళు పెట్టాలి. ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు బెల్లం నీళ్ళు ఉంచండి. సో అవి ఎలా పెడతారంటే ఒక్కొక్క డ్రింకర్ లో వన్ లీటర్ బెల్లం నీళ్ళు పెట్టి అవి వాటి చుట్టూ అయితే గ్యాప్ లేకుండా ఫస్ట్ డే వరకు గోళీలు కానీ లేదంటే కంకర్రాలు కానీ వాటికి చుట్టూ అవి నీళ్ళలో పడి చనిపోకుండా ఫస్ట్ టూ త్రీ డేస్ అయితే వాటికి అవి కంకర రాళ్ళు ఏవైనా సరే వాటిలో వేసి ఫిల్ చేయండి. ఎందుకంటే అవి మీరు అట్లా వేసినప్పుడు అవి ఆవేశంగా వచ్చి తాగడానికి వాటిలో పడి చనిపోతాయి. చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి వాటిని ఫస్ట్ రోజు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ బ్రూడింగ్ సమయంలో డ్రింకర్స్ పెట్టే విషయంలో ఈ విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఏంటంటే లైట్ కింద మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు డ్రింకర్ పెట్టొద్దు. ఎందుకంటే నైట్ టైమ్స్ వాటికి చలిగా అనిపిస్తుంది, అప్పుడు అవి లైట్ల కిందకి వస్తాయి. ఆ లైట్ల కింద డ్రింకర్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ డ్రింకర్లో పడి ఎక్కువగా చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు బ్రూడింగ్ చేసే సమయంలో తప్పకుండా లైట్ల కింద మాత్రం డ్రింకర్స్ వాటికి తాగడానికి పెట్టొద్దు. ఓన్లీ ఫీడర్ పెట్టండి, అంటే ప్లేట్ లో ఫీడ్ వేసి పెట్టండి, అంతేగాని డ్రింకర్లు మాత్రం పెట్టొద్దు. నెక్స్ట్ విషయం ఏంటంటే ఫస్ట్ డే చాలా వేడి అవసరం. మీరు ఎన్ని లైట్లు పెట్టినా కూడా వాటికి వేడి సరిపోదు. కాబట్టి ఫస్ట్ డే మీరు చుట్టూ పట్టలు కప్పేసేయండి నైట్ పూట. ఒకవేళ డే టైంలో అయినా సరే మార్నింగ్ టైంలో అయినా సరే ఫస్ట్ ఒక ట్వెల్వ్ అవర్స్ వరకు కప్పేసేయండి, చిన్న గ్యాప్స్ పెట్టి. దానివల్ల వేడి బయటకు వెళ్లకుండా వాటికి కావాల్సినంత వేడి ఉంటుంది లోపల. సో దానివల్ల అయితే అవి బాగా ఒక వన్ డే తర్వాత స్ట్రాంగ్ అయిపోయి బాగా యాక్టివ్గా ఉంటాయి. సో అదే చలికాలం అయితే ప్రతి ప్రతిరోజు ఫస్ట్ ఫస్ట్ ఫైవ్ డేస్ వరకు అయితే నైట్ టైం బట్టలు అయితే కంపల్సరీగా కప్పాలి, చలికాలం కానీ వర్షాకాలం కానీ. అదే సమ్మర్ లో త్రీ మంత్స్ అయితే అట్లా కప్పాల్సిన అవసరం లేదు. సో బ్రూడింగ్ లో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి. ఫస్ట్ డే డ్రింకర్ లో మనము బెల్లం నీళ్ళు పోస్తాం కదా, నెక్స్ట్ ఫైవ్ డేస్ విమరాల్ అనే టానిక్ దొరికింది. ఇది మనకు వెటర్నరీ షాప్ లో దొరికింది. సో ఈ విమరాల్ టానిక్ ప్రతి డైలీ మనకు బకెట్ లో వాటర్ తీసుకుంటాం కదా, తీసుకున్నప్పుడు ఒక టెన్ ఎంఎల్ దాంట్లో కలిపి వాటికి వేయడం వల్ల అవి మంచిగా తాగడం వల్ల దాంట్లో వాటికి మంచిగా విటమిన్స్, మినరల్స్, అలాగే వాటికి జీర్ణాశయం బాగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది. సో ఈ విమరాలు వాడడం వల్ల అవి యాక్టివ్గా పెరుగుతాయి. సో అలా సక్సెస్ఫుల్ గా మీరైతే సెవెన్ టు టెన్ డేస్ అయితే మనకి బ్రూడింగ్ కంప్లీట్ చేసుకుంటారు. బ్రూడింగ్ కంప్లీట్ అయిన తర్వాత బయటకు ఎగురుతూ ఉంటాయి. సో ఆ సమయంలో మీరు వాటిని ఓపెన్ సెక్షన్ లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఓపెన్ సెక్షన్ లో షిఫ్ట్ చేసిన తర్వాత మీరు చేయాల్సింది వాటికి ten to twenty five days వరకు అయితే మనకి ఫస్ట్ డే నుంచి ట్వంటీ ఫైవ్ డేస్ వరకు అయితే వీటిని కటింగ్ సైజ్కి వస్తాయి. అవి ఎలా అంటే రొటీన్ గా డ్రింకర్స్, ఫీడర్స్, ఫీడ్ ఫీడ్ వేసుకుంటాం. అట్లా ట్వంటీ ఫైవ్ డేస్ కి అవి maximum one eighty to two hundred weight పెరుగుతాయి గ్రామ్స్. సో వీటి మినిమం వెయిట్ ఎంత అంటే వన్ ఎయిటీ గ్రామ్స్ అన్నమాట. వన్ ఎయిటీ గ్రామ్స్ వచ్చిన వెంటనే వీటిని మార్కెట్ లోకి కస్టమర్స్ తీసుకెళ్తారు. అలాగే వీటిని పెంచే సమయంలో వీటికి ఎయిటీన్ టు ట్వంటీ డేస్ మధ్యలో ఈ పెద్ద బర్డ్స్ అయితే మీరు లివర్ టానిక్ వాడాలి. దానివల్ల వాటి యొక్క లివర్ ఫంక్షన్ మంచిగా జరిగి ఇవి యాక్టివ్ గా పెరగడం జరుగుతుంది. అలాగే బాగా త్వరగా ఫీడ్ తిని త్వరగా వెయిట్ గెయిన్ అవ్వడం జరుగుతుంది. అలాగే వీటికి మనం వాడే ఫీడ్ వచ్చేసి ఫస్ట్ డే నుంచి twenty twenty five to thirty days వరకు మనం గోద్రేజ్ కంపెనీ ప్రీ స్టార్టర్ వాడితే వీటికి మంచి గ్రోత్ వస్తుంది. ప్రీ స్టార్టర్ ఏ కంపెనీ అయినా వాడచ్చు, మంచి గ్రోత్ అయితే రావడం జరుగుతుంది. సో ఇలా అయితే మనం వీటిని కటింగ్ సైజ్ వరకు అయితే పెంచుకుంటాం. ఈ పెంచే సమయంలో వీటికి మీకు పని daily morning one hour, evening one hour పని ఉంటుంది. ఎందుకంటే మీరు ఈ ఓపెన్ సెక్షన్ లో ఉన్న బర్డ్స్ కి డ్రింకర్స్ ఫీడ్ ఫీడ్ వేసుకోవాలి కదా. అదే డ్రింకర్స్ యొక్క పని తగ్గించుకోవాలంటే మీరు మాన్యువల్ డ్రింకర్స్ అలాగే ఆటోమేటిక్ డ్రింకర్స్ రెండు ఉంటాయి. ఆటోమేటిక్ డ్రింకర్స్ అంటే మీరు ఒక డ్రమ్ తీసుకొని దాంట్లో పైప్ కనెక్ట్ చేసుకొని ఆ ఆటోమేటిక్ డ్రింకర్స్ ఫిక్స్ చేయడం వల్ల మీకైతే పని తగ్గుతుంది. ఎందుకంటే మీరు ఆ డ్రమ్ లో వాటర్ పోయడం వల్ల ఆ వాటర్ కంటిన్యూస్ గా ఆ డ్రింకర్స్ అవి తాగే కొద్దీ వాటర్ కంటిన్యూస్ గా వెళ్తూ ఉంటాయి. సో దానివల్ల మీరు మార్నింగ్ ఈవినింగ్ వాటర్ చేంజ్ చేయాల్సిన అవసరం ఉండదు. జస్ట్ డ్రమ్ లో రోజుకు ఒకసారి ఫిల్ చేసుకుంటే అవి మనం ఉన్నా లేకపోయినా ఆటోమేటిక్ గా డ్రింకర్స్ నీళ్లు ఇస్తూ ఉంటాయి కాబట్టి నీళ్లు తాగుతూ ఉంటాయి. సో మాక్సిమం ఓపెన్ బర్డ్స్ కి, ఓపెన్ లో ఉన్న బర్డ్స్ కి ఆటోమేటిక్ డ్రింకర్స్ యూజ్ చేయడం ప్రిఫర్ చేయండి. తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే ఈ డ్రింకర్స్ కూడా అమెజాన్ ఫ్లిప్కార్ట్ లో దొరుకుతాయి, తీసుకోండి. తర్వాత కటింగ్ సైజ్ వచ్చాయి. ఇప్పుడు మనం ఏం చేయాలి, కటింగ్ చేయాలి. మీకు ఓన్ గా చికెన్ షాపులు అలాగే మీకు ఏమైనా రెస్టారెంట్లు తెలిసినవి ఏమన్నా మీరు మార్కెటింగ్ చేసుకోవచ్చు ఈజీగా. కానీ మీకు అలాంటి ఏం లేదనుకో, మీరు ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి? ఫస్ట్ మనకి చుట్టుపక్కల వాళ్ళకి కూడా తెలియదు. కాబట్టి మీరు చేయాల్సింది, మీకు దగ్గరలో ఎక్కడన్నా బస్ స్టాండ్ లో కానీ దగ్గరలో ఎక్కడన్నా చిన్న పోస్టర్ అయితే, పోస్టర్ అంటే ఫ్లెక్సీ మోడల్ లో కొట్టించేసి కంజు పెట్టెలు మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి, కాంటాక్ట్ నెంబర్స్ పెట్టి ఉండడం వల్ల అందరికి ఓపెన్ గా కనపడడం వల్ల అందరికీ తెలుస్తాయి మీ దగ్గర మీ ఏరియాలో ఉన్నాయని. సో అది చూసి సండే సండే అయినా కస్టమర్స్ మీకు కాల్ చేయడం అలాగే మీ దగ్గరికి రావడం జరుగుతుంది. అదొకటి. నెక్స్ట్ మీరు చేయాల్సింది, మీకు దగ్గరలో ఉన్న మంచి ఫేమస్ చికెన్ సెంటర్స్, రెస్టారెంట్, దాబాస్ వీటిలోకి వెళ్ళి ఒకసారి మీరు మీ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి, ఇలా మా దగ్గర ఉన్నాయి కావాలంటే మేము వేస్తామనేసి. మాక్సిమం చికెన్ సెంటర్స్ లో లైవ్ తీసుకుంటారు. లైవ్ కి బయట ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంది. లైవ్ లో కట్ చేసి వీటిని తీసుకునే వారు ఎక్కువగా ఉంటారు. మనం కట్ చేసి ప్యాక్ చేసి ఇచ్చే వాళ్ళకంటే లైవ్ లో తీసుకునే వాటికి మా డిమాండ్ మార్కెటింగ్ ఎక్కువ ఉంది. కాబట్టి మీరు ముఖ్యంగా చికెన్ సెంటర్స్ వాళ్ళకి ప్రిఫర్ చేయండి, లైవ్ గా తీసుకునే వాళ్ళకి. సో దానివల్ల మనం కట్ చేసే మళ్ళీ వాటిని క్లీన్ చేసి ఇవ్వడం చాలా రిస్క్ గా ఉంటుంది. కాబట్టి మనం లైవ్ లో అమ్మడానికి ఎక్కువ ప్రిఫర్ చేయండి. సో ఇలా ఇలా అయితే మనం మార్కెటింగ్ చేసుకోవాలి. ఇవన్నీ కాకుండా ఇది మనం కొంత కొంతవరకే. అదే హెవీగా బిజినెస్ ఎక్కువగా వారానికి రెండు వేలు మూడు వేలు పెంచి అమ్మాలనుకుంటే అవి మనం ఓన్ గా చేయలేము. దానికి మనకు హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్స్ కాంటాక్ట్ అవ్వాలి. మనకి విజయవాడ, గుంటూరు, హైదరాబాదు, ఇట్లా వైజాగ్ ఇటు సైడ్ హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు. వీళ్ళందరూ ఆ సిటీలో ఉన్న ఆ రెస్టారెంట్స్, దాబాస్ అన్నిటికీ లింక్ అయి ఉంటది. వీళ్ళు ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఐస్ బాక్స్ లో స్టోర్ చేసుకొని వాళ్ళకి సప్లై చేస్తూ ఉంటారు రెస్టారెంట్స్ వాళ్ళకి. సో వాళ్ళ నెంబర్స్ మన దగ్గర ఉండి మనం ఎక్కువగా డిస్ట్రిబ్యూట్ చేయగలిగితే వంద కేజీలు, వెయ్యి కేజీలు, రోజు వారానికి రెండు వేల మీటర్లు అట్లా. సో వాళ్ళైతే తీసుకుంటారు. కానీ మనం అమ్ముకునే రేట్లకి వారు హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్లు అడిగే రేట్లకి చాలా డిఫరెన్స్ ఉంటది. మనం ఓన్గా అయితే మనం విడిగా అమ్ముకున్నా కూడా ఒక పిట్ట సపోజ్ యాభై నుంచి అరవై రూపాయలకు అమ్ముకోవచ్చు, ఇంకా ఎక్కువే అమ్మొచ్చు. కానీ హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్స్ చాలా తక్కువగా ఉంటుంది, థర్టీ ఫైవ్ ఫార్టీ లోపే అడుగుతున్నారు ప్రెసెంట్. సో మీరు ఎన్నో కష్టపడి వందలు వేల పెట్టలు పెంచే బదులు మీరు వీక్లీ ఐదు వందలు పెంచుకున్నా మీరు ఓన్గా మార్కెట్ చేసుకోగలిగితే మీకు మంచి లాభాలు ఉంటాయి. అలా కాకుండా మీరు ఎక్కువగా చేయాలి అనుకుంటే మీరు హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్స్ అలా వాళ్ళని కాంటాక్ట్ అయ్యి వాళ్ళకి సప్లై చేస్తే ఈజీగా ఉంటుంది. సో దాంట్లో మీకు పెద్దగా లాభాలు అయితే ఉండవు. వీటిలో ముఖ్యంగా మనకి ఎక్కువ ఖర్చు ఏంటంటే క్వైల్ చిక్కు కొనాలంటే టెన్ రూపీస్, వాటిని పెంచడానికి వాటి ఫుడ్ తినడానికి హాఫ్ కేజీ వరకు తింటాయి థర్టీ డేస్లో. అంటే ఒక కిలో దానా వచ్చేసి ప్రజెంట్ ఫార్టీ ఫైవ్ రూపీస్ వరకు ఉంది. అంటే హాఫ్ కిలో అంటే దగ్గర దగ్గర twenty two rupees twenty two twenty three rupees ఖర్చు అవుతుంది. ఈ ఒక ten rupees chick thirty three rupees ఖర్చు అవుతుంది మనం పెంచడానికి. ప్లస్ ఈ మెయింటెనెన్స్, వాటికి మెడిసిన్స్, ప్లస్ మనకి ఎలక్ట్రిసిటీ, అలాగే షెడ్ మెయింటెనెన్స్, ఇవన్నీ చూసుకుంటే దగ్గర దగ్గర ఇంకా ఫార్టీ వరకు వస్తుంది. సో ఈ ఫార్టీ రూపీస్ మనం ఖర్చు పెట్టి వాటిని పెంచి హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్కి ఫార్టీకి అమ్మితే మనకి ఏమీ ఉండదు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓన్గా మార్కెటింగ్ చేసుకోవడానికి ట్రై చేయండి. కాబట్టి మీకు అలా చేసుకోవడం వల్ల మీకైతే ఖర్చు తగ్గుతుంది. సో ఒక సిక్స్ మంత్స్ చేసిన తర్వాత మీరైతే మీ దగ్గర ఓన్గా మార్కెటింగ్ పెరుగుతుంది. సో మీ దగ్గర క్వైల్ బర్డ్స్ ఉన్నాయని అందరికీ తెలుస్తుంది ఆ చుట్టుపక్కల ఉన్న వారికి. అప్పుడు వారే మీ దగ్గరికి వచ్చి క్వైల్ బర్డ్స్ కొనడానికి ట్రై చేస్తారు. అప్పుడు మీరు మంచి రేట్లు అయితే అమ్ముకోవచ్చు. వీటిలో మెయిన్ గా ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ ఎక్కడ పోతుందంటే ఫీడ్ లో ఎక్కువ వెళ్తుంది. మనం ఎంత కష్టపడి పెంచినా కూడా అమ్ముతుంటే పెద్ద లాభాలు ఏం కనిపించవు, ఎందుకంటే ఫీడ్ ఎక్కువ కాస్ట్ ఉంటుంది. కాబట్టి మీరు ఫీడ్ కాస్ట్ ని తగ్గించుకోగలిగితే వీటిలో మీకు మంచిగా లాభాలు ఉంటాయి. మీరు మీరు ఫీడ్ ని ఓన్ గా రెడీ చేసుకోగలిగితే, అంటే మొక్కజొన్న అవి వేసుకొని ఫస్ట్ చిక్స్ కి అయితే మాత్రం ఫ్రీ స్టార్టర్ వాడండి. తర్వాత మాత్రం టెన్ డేస్ నుంచి twenty five to thirty days వరకు అయితే మీరు ఓన్ గా ఫీడ్ రెడీ చేసుకోగలిగితే మీకు మంచి లాభాలు ఉంటాయి. అలాగే మీ సైడ్ వాటికి వేసే వాటర్ లో ఏమైనా ఐరన్ కానీ ఫ్లోరైడ్ కానీ ఎక్కువగా ఉంటే వాటిని వాటిలో క్రిములు కానీ ఎక్కువ ఉండే ఉన్నట్లు అనిపిస్తే అవి వాటర్ తాగితే చాలా వీక్ అయిపోతాయి. దాని నుంచి బయటపడటానికి మీరైతే మీరు వాటర్ లో ప్రతి రోజు అయితే టెన్ టు ట్వంటీ ఎంఎల్ అంటే మీరు యూజ్ చేసే వాటర్ని బట్టి మీరు వాటర్ శానిటైజర్ వెటర్నరీ షాప్ లో దొరికింది వాటర్ శానిటైజర్ అనే డబ్బా ఒక ఫైవ్ లీటర్స్ డబ్బా ఉంటాయి, అది కాస్ట్ తక్కువే ఉంటుంది, ఒక ఫైవ్ హండ్రెడ్ లోపే. సో అవి వాడటం వల్ల ఆ వాటర్ మంచిగా ప్యూరిఫై అయ్యి దాంట్లో ఏమైనా క్రిములు ఉన్నా కూడా చనిపోవడం వల్ల ఇవి మంచిగా హెల్తీగా ఉంటాయి ఆ వాటర్ తాగినా కూడా. కాబట్టి ఇది కూడా గమనించాలి. అలాగే కొందరు కామెంట్ చేస్తున్నారు, భయ్యా నేను క్వైల్ చిక్స్ తీసుకొని పెంచుకుంటాను, తర్వాత మీరు బైబ్యాక్ చేస్తారా అని అడుగుతున్నారు. ఎవరైనా అలా బైబ్యాక్ చేసే వాళ్ళు ఉన్నారా అని అడుగుతున్నారు. భయ్యా మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఒకటి మీరు పెంచి అమ్ముకోగలిగితే మీరు దాంట్లో దిగండి, లేదు మేము అమ్మలేము బైబ్యాక్ చేసుకుంటారా అని వేరే వాళ్ళ మీద ఆధారపడితే మాత్రం దాంట్లో మీకు ఒక్క రూపాయి మిగలదు. ఎందుకంటే ఎవరైనా సరే మీ దగ్గర బైబ్యాక్ చేయాలి చేస్తాము అంటే వాళ్ళు మీకు చాలా తక్కువ రేటుకి అయితే అడుగుతారు. సో ఆ రేటు ఆ రేటు వల్ల మీకైతే ఎటువంటి లాభాలు అయితే కనిపించవు. బైబ్యాక్ అనేది ఆ పదం వదిలేసేయండి. ఎందుకంటే ఆ బైబ్యాక్ పదంలో వాళ్ళు ఇష్టం వచ్చిన రేటుకి అడుగుతారు. మీరు ఆ ఆ స్థితికి ఎందుకు వెళ్తారు? మీరు మార్కెటింగ్ చేసుకోలేనప్పుడే అట్లా వెళ్తారు. మనం అడిగినప్పుడు వాళ్ళు చాలా తక్కువ రేటుకి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మన ఓన్ మార్కెటింగ్ రెడీ చేసుకోండి. మన దగ్గర మంచి డిమాండ్ ఉండేలా చూసుకోండి. అంతేగాని వేరే వాళ్ళ మీద ఆధారపడి మేము బైబ్యాక్ కాబట్టి మీరు ఓన్గా మార్కెటింగ్ చేసుకోండి. లేదా మీ వల్ల చేతనవ్వకపోతే వేరే ఏదైనా చికెన్ షాప్లో వాళ్ళతో మాట్లాడుకోండి, మేము ఇట్లా ఇస్తాము, మీరు ఇంత అమ్ముకోండి అని. చికెన్ షాప్లో వేసుకోండి, ఇబ్బంది లేదు. కానీ ఒకేసారిగా బైబ్యాక్ ఇట్లాంటివి అయితే వద్దు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే నేను మ్యాక్సిమం అన్ని ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేశాను అనుకుంటున్నాను. ఇఫ్ నేను ఏమైనా కొన్ని పాయింట్స్ మిస్ చేసి ఉంటే, అలాగే మీరు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా దానికైతే రిప్లై ఇస్తాను. అవసరమైతే మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. కానీ ఈ ఫార్మింగ్ గురించి ఇంట్రెస్ట్ ఉంది చేయాలి అనుకునే వారికి మాత్రం ఖచ్చితంగా నేనైతే ఫుల్గా అన్ని విషయాలు అయితే తెలియజేస్తున్నాను. నాకు డైలీ కాల్స్ వస్తున్నాయి. సో వారికైతే నేను క్లియర్గా ముందు అన్ని విషయాలు తెలియజేస్తున్నాను. సో మీకు కూడా ఎలాంటి డౌట్స్ ఉన్నా, అలాగే వీటికి ఫీడ్ కోసం బిఎస్ఏ ఫార్మింగ్ కూడా లేటెస్ట్గా వీడియో ఉంది. ఆ ఫార్మింగ్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఈ ఫార్మింగ్ వరకు అయితే మీకు తప్పకుండా సపోర్టివ్గా ఉంటాను. సో నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకు చిన్న లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. See you guys, thank you, bye.